వ్యవసాయంలో పంచగవ్యని ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసా? ఇక్కడ కనిపిస్తున్న పదార్థాలన్నీ పంచగవ్యకి ఉపయోగపడే పదార్థాలు. ఇందులో కిస్మిసు, ఆవు పేడ, దేశీ ఆవు పేడ, ఎండు ఖర్జూరము, కొబ్బరి నీళ్లు, ఆవు నుంచి వచ్చినటువంటి దేశీ ఆవు నుంచి వచ్చినటువంటి నెయ్యి, ఆవు మూత్రము, అదే అదేవిధంగా ఆవు పాలు, ఆవు మజ్జిగ, ఇక్కడ కనిపిస్తున్నాయి బూడిద గుమ్మడికాయలు, అరటిపళ్ళు, అదేవిధంగా నల్ల బెల్లం, వీటన్నిటిని కలిపి రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని ఇరవై ఒక్క రోజులు పులియబెట్టి రోజు ఉదయము సాయంత్రము సవ్య దశలో తిప్పుకున్న తర్వాత ఇరవై ఒక్క రోజులు మరిగిన తర్వాత ఇగో నా చేతిలో కనిపిస్తుంది ఈ బాటిల్ ఉంది కదా, ఇది ఒరిజినల్ పంచగవ్యగా తయారవుతుంది. ఇలా తయారైనటువంటి ఒక లీటర్ పంచగవ్యని ఇరవై లీటర్ల నీటిలో కలుపుకొని ఏ రకమైనటువంటి పంటల్లో అయినా సరే పిచికారీ చేసుకున్నట్లయితే బలహీనమైనటువంటి చెట్లు కూడా బలంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. చెట్టులో విపరీతమైన గ్రోత్ వచ్చేసి నార్మల్గా వచ్చే దిగుబడుల కన్నా అత్యధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ఇలా ఇరవై ఒక్క రోజుల పాటు తయారు చేసి లీటర్ బాటిళ్లలో ఈ పంచగవ్యాన్ని తయారు చేసేసి అమ్మడం జరుగుతుంది. లీటర్ పంచగవ్య వచ్చేసి తొంభై రూపాయలకే మనకు వచ్చేసి గ్రీన్లాండ్ ఆర్గానిక్స్ అనేటువంటి ఫామ్ ఫాలు దీన్ని రైతు స్థాయిలో అదేవిధంగా టెర్రసింగ్ గార్డెన్ చేసే వాళ్ళు కూడా అందజేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి తొంభై రూపాయలకి లీటర్ పంచగవ్యాన్ని కొనుగోలు చేయొచ్చు.